దళిత బిడ్డలుగా దళిత కుటుంబాలలో ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా అని చెప్పి చంద్రబాబు నాయుడు మాట్లాడిన రోజే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే మహనీయుడు మరణించుడు. ఈరోజు ఆయన ఈ దేశంలో లేనందుకు, ఈ భూమి మీద లేనందుకు సంతోషపడతా ఉంటాడు. చంద్రబాబు నాయుడు లాంటి కుల వివక్షత కలిగినటువంటి, వర్ణ వివక్షత కలిగినటువంటి, స్వేచ్ఛను హరించేటువంటి నియంతృత్వం పాలనలో ఇటువంటి వ్యక్తుల మధ్యలో నేను లేనందుకు సంతోషిస్తానని చెప్పి సంతోషిస్తూ ఉంటాడు. దళిత జాతిని అవమానించినప్పుడు ఆయన ఆత్మ క్షోభించింటాది. ఈరోజు దళితులను తీసుకుపోయి ప్రశ్నిస్తే జైళ్ళల్లో పెట్టి బట్టలు ఇప్పదీసి కొడుతున్నారు. వంద సార్లు మరణిస్తూ ఉంటాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. పాలకుల యొక్క పనితీరు పైన కానీ, పాలకుల యొక్క వాగ్దానాలను ప్రశ్నించినప్పుడు ఈరోజు వందల వేల మందిని జైళ్ళలో పెట్టి అనేక రకాల శిక్షలతో, చట్టాలతో హింసిస్తూ ఉండే ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని చూసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మానసిక క్షోభతో అల్లాడిపోతూ ఉంటాడు. నేను ఈ జాతికి ఇచ్చింది ఏంది, ఈ పాలకులు చేస్తూ ఉండేది ఏంది? అందరికీ స్వేచ్ఛ ఉండాలా, అందరికీ స్వాతంత్రం ఉండాలా, అందరికీ సంతోషం ఉండాలా, అందరికీ ప్రశ్నించే భావన, భావ ప్రకటన ఉండాలా అని నేను ప్రయత్నం చేస్తే దానికి భిన్నంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లాంటి పాలకులు నియంతృత్వపు పోకడతో హిట్లరును, ముస్సోలిని, గడాఫీని మరిపించే విధంగా ప్రశ్నించే ప్రతి గొంతును నిట్ట నిలువుకు గొంతు కోసే ప్రయత్నం చేస్తున్నాడు. దళిత జాతిని అవమానించే విధంగా దళిత కుటుంబాల్లో ఎవరైనా పుట్టారని చెప్పి మాట్లాడినాడు. పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు దళిత ద్వేషి. జగన్మోహన్ రెడ్డి గారేమో తన పాలనలో దళితులకు అగ్రతాంబూలం ఇస్తే, వారి కోసం రిజర్వేషన్లు కల్పిస్తే, వారికి పెద్ద పెద్ద మంత్రి పదవులు ఇస్తే, సామాన్యులను ఎంపీలు చేస్తే, దళితుల యొక్క ఆర్థిక పరిపుష్టి కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెడితే, దళిత బిడ్డలు ఉన్నత విద్య అభ్యసించేదానికి విద్యా విధానంలో సంస్కరణలు తీసుకురాగలిగితే ఇంగ్లీష్ మీడియం అని, ఐబీ అని, టోఫెల్ అని, నాడు నేడని సంక్షేమ పథకాలతో వారి ఆర్థిక స్థితిగతులకు ఉపయోగపడే విధంగా సాయం ఆయన చేస్తే, ఈ దేశంలోనే లేనంత గొప్ప విగ్రహాన్ని అమరావతిలో జగన్మోహన్ రెడ్డి గారు స్థాపిస్తే బిఆర్ అంబేద్కర్ గారిది ఈ దేశంలో లేదు అంత ఎత్తులో, అంత స్థాయిలో, అంత గొప్పగా, అన్ని వందల కోట్ల రూపాయలతో, అన్ని ఎకరాలలో.
దాన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తానే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించినారు కాబట్టి ఆయన పేరు ఉందని చెప్పి అది కూడా ధ్వంసం చేసినారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మారక చిహ్నమైనటువంటి ఆ ప్రాంతంలో కూడా స్వేచ్ఛను హరించే ప్రయత్నం చేసినారు. అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టిన చోటే ప్రజాస్వామ్యం కూని అయింది, అక్కడే దౌర్జన్యం జరిగింది. చంద్రబాబు నాయుడు పాలనలో ఈ దేశంలో, ఈ రాష్ట్రం ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని చెరబట్టినారు. అంబేద్కర్ గారు ఆశించినటువంటి సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఈ పాలన పనిచేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దళితులకు స్వర్ణయుగం అయితే, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దళితులకు ఆత్మగౌరవం రోజుకు వంద సార్లు చనిపోయే పరిస్థితి, చచ్చి బతుకుతూ ఉండే పరిస్థితి దళితులు. ఈ స్థితి నుంచి మనం బయటికి రావాలంటే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులు కుల వివక్షత నుంచి, వర్ణ వివక్ష మనల్ని మనం కాపాడుకోవాలంటే మళ్ళీ అంబేద్కర్ పుట్టడు ప్రజలారా, మళ్ళీ అంబేద్కర్ పుట్టడు, ఇది మతికి పెట్టుకోండి. మనందరం కూడా ఎవరికి వారం అంబేద్కర్ కావాల్సిన అవసరం ఉంది. సమాజంలో మనందరం కూడా ఎవరికి వారం అంబేద్కర్ లాగా మనం పనిచేయాల్సిన పరిస్థితి ఉంది. అంబేద్కర్ లాగానే మనం బ్రతకాల్సిన పరిస్థితి ఉంది, ఉద్యమించాల్సిన పరిస్థితి ఉంది. అప్పుడే చంద్రబాబు నాయుడు లాంటి పాలకుల పాలనలో చెరబట్టినటువంటి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోగలుగుతాం.